ఇప్పుడైతే ఈ అటుకులన్నీ చెరిగి పెట్టుకున్నాను నీట్గా. ఇప్పుడైతే ఇవన్నీ నీట్గా కడిగి పెట్టుకుంటాను. ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. ఇవన్నీ నీట్గా కడిగేసి ఒక కప్పు తీసుకున్నాను అటుకులు. ఇవన్నీ నీట్గా కడిగేస్తాను. చూడండి, ఒక మూడు సార్లు అయితే నీట్గా కడిగి పెట్టుకున్నాను అటుకుల్ని. అటుకులు ఒక కప్పు తీసుకున్నాం కదా, రవ్వ సగం హాఫ్ కప్పు తీసుకుంటాను రవ్వ, బొంబాయి రవ్వ ఇది. హాఫ్ కప్పు రవ్వ వేసేసాను, బొంబాయి రవ్వ. పెరుగు హాఫ్ కప్పు వేసుకున్నాము. మనకి పెరుగు లేకపోతే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. చూడండి, హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నాను, చిక్కటి పెరుగు. అంతా మిక్స్ చేసేసుకొని ఒక కప్పు వాటర్ అయితే వేసుకుందాము. ఇదంతా మిక్స్ చేసేసి కొన్ని వాటర్ వేసేసి అది కూడా మిక్స్ చేసేసి బాగా కలిపేసి ఒక పదహైదు నిమిషాలు అయితే మూత పెట్టేసి పక్కకైతే పెట్టేసాము. అంత లోపలైతే ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ అన్నీ కోసి పెట్టుకుందాము. ఒక కప్పు వేసేసాను వాటరు. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక పదహైదు నిమిషాలు అయితే పక్కకు పెట్టేస్తాను. అంత లోపలైతే మనకి గుంత పొంగనాలకి ఏమేమి కావాలో కోసి పెట్టుకుందాము. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ కోసి పెట్టుకుందాము. పెరుగు, అటుకులు మిక్సీ పట్టేసుకుందాము. ఇంకా అంతా నానిపోయింది, మెత్తగా అయిపోయింది. ఇదైతే మనం మనం గుంత పొంగనాలకి ఎలా చేసుకుంటామో అలా మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, మిక్సీకి అయితే పట్టేసాను. ఇలా మెత్తగా అయిపోయింది. దీన్ని అయితే బౌల్లోకి అయితే వేసుకుందాం. గిన్నెలకైతే వేసేసుకొని నేను మీ ఉండింది కూడా మళ్ళీ ఇది కొంచెం కూడా మిక్సీకి అయితే పట్టేస్తాను. మిక్సీకి అయితే పట్టేస్తాను. చూడండి, కొంచెం కూడా మిక్సీకి అయితే పట్టేసి మనం ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాము.
ఇప్పుడైతే మనం ఉల్లిగడ్డ ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఇక్కడైతే ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిరపకాయ ఇవే ఉన్నాయి, కొత్తిమీర కూడా లేవు. ఇప్పుడైతే ఇవైతే ఫ్రై చేసుకుందాము. ఆయిల్ ఇటు ఎక్కినాకైతే ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు అయితే వేసేస్తున్నాను. ఇక్కడైతే ఇట్లా కలిపి పెట్టుకున్నాం కదా, దీంట్లోకైతే కొంచెం ఉప్పు వేసేసి ఇంట్లో ఉండాలి, ఇంకా ఇంకా ఎక్కువ నీళ్ళు వేసుకుంటే రావు. కొంచెం సోడా పొడి వేసేద్దాం. అది మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. పుల్లటి పెరుగు వేసుకున్నా కూడా మనకి సోడా పొడి అయితే వేసేసి బాగా మిక్స్ చేసేసి, ఇవైతే ఇప్పుడు ఎర్రగా అయిపోయినాయి కదా, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, ఉల్లిగడ్డ అయితే వేసేస్తున్నాను. మనకు కావాల్సింటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు, అవి లేవు నా దగ్గర. ఇవి ఒక పది నిమిషాలు అయితే పచ్చి వాసన పోయే వరకు అయితే మనం ఫ్రై చేసుకుందాము. ఉద్దిబ్యాలు, శనగబ్యాలు వేస్తే టేస్ట్ బాగుంటుందని. ఇక్కడైతే పెనం అయితే హీట్ ఎక్కింది. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, ఎలా వస్తాయేమో కానీ ట్రై అయితే చేస్తున్నాను. పెనం ఇట్లా బాగా హీట్ ఎక్కే వరకు పెట్టుకున్నాము. అంతలోపలైతే ఇవైతే ఎర్రగా అయిపోయినాయి, ఎక్కుతుంది. ఇది కూడా ఎర్రగా అయిపోయింది. మనం స్టవ్ అయితే ఆఫ్ చేసి పిండి లేకైతే వేసేసుకున్నాము. అంతా మిక్స్ చేసేసుకొని ఇట్లా మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే వేసేసుకున్నాము. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలా. ఆయిల్ పెనం అయితే హీట్ ఎక్కింది. నేనైతే కొంచెం కొంచెం అయితే వేసేస్తున్నాను. ఒక పది నిమిషాలు పెద్ద పెట్టుకొని పది నిమిషాలు అయితే సిమ్లో అయితే పెట్టేద్దాము. ఇప్పుడైతే మూత అయితే తీద్దాం. పది నిమిషాలు అయిపోయింది, బాగా వస్తున్నాయి చూడండి. నేనైతే తీసి పెట్టాను పక్కకైతే. ఇంకొక వాయి అయితే వేసేద్దాం. కొంచెం ఆయిల్ వేసేసి, ఫస్ట్ టైం కొంచెం ఎక్కువ వేసుకోవాలి, అయినాకైతే కొంచెం కొంచెం వేసినా కూడా జిల్లేస్తాయి అవి.
ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తాము ఒక పది నిమిషాలు. సిమ్లో కొంతసేపు, పెద్ద కొంతసేపు అయితే పెట్టేసి చూడండి, అన్నీ అట్లే బాగా వస్తున్నాయి, స్మూత్గా వచ్చినాయి. లోపల క్రిస్ పైన క్రిస్పీగా, లోపల స్మూత్గా అయితే ఉన్నాయి. అటుకులు కదా రెండు స్మూత్గానే ఉన్నాయి, మెత్తగానే ఉన్నాయి. క్రిస్పీ కావాలంటే ఇంకా కొంతసేపు బాగా సిమ్లోనే అయితే మనము మగ్గిస్తే క్రిస్పీగా అవుతాయి. చూడండి, అటుకులతో బాగా బాగా మగ్గించేద్దాము ఒక పది నిమిషాలు. చూడండి, ఇంకో వాయి కూడా అయిపోయింది. పిల్లలకైతే పెట్టేస్తాను, టేస్ట్ చూసి చెప్తారు. ఇంకొక వాయి అవుతుంది. కరెక్ట్ మూడు వాయిలు అయ్యేవి. చట్నీ ఉంది, వాళ్ళ పెద్దంతా వేయించుకొచ్చుకున్నారు చట్నీ. ఉత్త పొంగనాలు అయితే తినడంట. లేనా తిందులే, టేస్ట్ చేసి చెప్పు.
కాబట్టి నో ప్రాబ్లం లేదు. వీళ్ళు మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేకుండా చిన్న
కాలుతాయి, నిదానం తిను.
నిజంగా గంటు సౌండ్ ఓపెన్ చేస్తుంది అసలు. అమ్మా అమ్మా అమ్మా.
బాగున్నానా?
గైస్, మనం ముందుగా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వెళ్దాం పదండి గైస్ ఫాస్ట్గా.
సూపర్ ఉన్నాయి. అటుకులతో చేసిన చేసినాం కదా, బాగా స్మూత్గా వచ్చినాయి.
ఇక్కడ వెళ్తే ఏముంది తెలుసా ఇంతకు? ఇక్కడ పదండి ఫాస్ట్ వెళ్ళిపోదాం. Let's go, let's go, let's go. పద పద పద.
బాయ్.
ఒరే ఒరే ఒరే, ఎంత మంది వస్తున్నారు తెలుసా గైస్ రోడ్డు అయితే ఘోరాతి ఘోరం నిజంగా.
లైక్ చేయండి,
ఇక్కడ చాలా ఇళ్ళు ఉంటాయి అసలు.
చెప్పు.
దేవుడా. ఓకే, మనం ఆ జిమ్ దగ్గరికి వచ్చేద్దాం.
లైక్ చేయండి.